ఉదయరేఖల కార్యక్రమంలో తర్వాత నీటి ఖర్చు డబ్బు ఖర్చు లాంటిదే. ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా శ్రీ ఏ వరప్రసాదరావు గారి ప్రసంగం వింటారు.
మన పెద్దలు దేనికైనా సరే ఒక లెక్కాపత్రం ఉండాలి అని చెప్తూ ఉంటారు. ఆఖరికి ఏదైనా పనికిరాదని అవతల పడేసేటప్పుడు కూడా పారేసే ముందు ఎంచి పారేయమని చెప్తూ ఉంటారు. తరచి చూసినట్లయితే ఈ మాటల్లో ఎంతో అర్థం దాగుంది మరియు ఎంతో అనుభవం నిండి ఉంది. మనిషి జీవనం సాఫీగా సాగాలంటే డబ్బు అవసరం ఎంతో ఉంటుంది. అందుకు ప్రతి వ్యక్తి ఏదో ఒక వృత్తినో, వ్యవసాయాన్నో, వ్యాపారాన్నో, ఉద్యోగాన్నో ఎంచుకొని డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. సంపాదించినటువంటి ఈ సొమ్మును సంపాదించినట్లుగానే ఖర్చు చేసేస్తే చివరికి మిగిలేది ఏమీ ఉండదు. ఏదో ఒకనాటికి సంపాదించలేనటువంటి కాలం ఆసన్నమైనప్పుడు ఏమీ లేనటువంటి బికారిగా మిగిలిపోతాం. మన విఘ్నులు ఇలా ప్రతి వ్యక్తి ఏదో ఒక పని చేసి ఆర్జించిన సంపాదననే ఆదాయం అనేటటువంటి పేరు పెట్టారు. ఆర్జించింది ఆర్జించినట్లుగా గనక వ్యయం చేసేస్తే అనాథ అయిపోతాడు మనిషి. అలా కాకుండా ఆదా చేయవలసింది ఆదాయం, అవసరాలకు వ్యయం చేయవలసింది కూడా ఆదాయమే. ఈ రెండింటిని బేరీజు వేసుకుని వచ్చినటువంటి ఆదాయంలో నుండి ఎంతో కొంత ఆదా చేసుకుంటే భవిష్యత్తుకి ఒక భరోసా ఉంటుంది. లేకుండా మొత్తం కనుక వ్యయం చేసేసినట్లయితే భవిష్యత్తు అనేది బాధాకరంగా ఉంటుంది. ఇందుకే అవసరాలను అదుపులో ఉంచుకుంటూ ఆదాయ వ్యయాల మధ్య సమతూకం పాటిస్తూ కారణమైనటువంటి నీటి విషయంలో అది అక్కర్లేదా అంటే ఖచ్చితంగా ఈ లెక్కాపత్రం నీటి విషయంలో కూడా ఉండి తీరాల్సిందే. నీరు లేనిదే పుట్టుక లేదు, నీరు లేనిదే ప్రాణి లేదు, నీటితోనే జీవితం, నీటితోనే జీవనం. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయేంత వరకు కూడా మనకున్నటువంటి ప్రతి పని నీటితోనే అనుసంధానమై ఉంటుంది. పుట్టినప్పుడు పురిటి స్నానం కానివ్వండి, మరణించినప్పుడు పవిత్ర స్నానం కానివ్వండి, ఇలా బ్రతుకు బండి అంతా నీటి మీదనే ఆధారపడి ఉంటుంది. అలాంటిది నీరు లేనటువంటి జీవితాన్ని కనుక ఒకసారి ఊహించుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించి చూడండి. జీవితం సాఫీగా సాగాలంటే డబ్బు అవసరం అని చెప్పి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. నిజానికి జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, శాంతియుతంగా సాగాలంటే ఆ డబ్బుకు కూడా మూలాధారమైనటువంటి నీటి వనరులు ఉన్నప్పుడే అది సాధ్యపడుతుంది. ప్రతి మనిషికి సురక్షితమైనటువంటి త్రాగునీరు, సరిపడినంత సాగునీరు, మనకు కావలసినంత పారిశ్రామిక నీరు లేకపోతే సంపాదన కానీ ఆదాయం కానీ ఎక్కడి నుంచి వస్తుంది? మనందరం ఈ విషయం ఆలోచించాలి. సంపదకు మూలం నీరేనని మన పూర్వీకులు మనకు చెప్పకనే చెప్పారు. అష్టైశ్వర్యాలకు అధిదేవతగా మనం నిత్యం కొలిచేటటువంటి లక్ష్మీదేవి, ఆవిడ యొక్క చిత్రపటాన్ని మనం ఎప్పుడైనా గమనించినట్లయితే ఆవిడ ఎప్పుడు కూడా ఒక పద్మంలో కూర్చుని ఉంటుంది.
పద్మంలో కూర్చున్నటువంటి ఆ లక్ష్మీదేవి హస్తాల నుంచి ధనరాశులు కురిపిస్తూ ఉండేటటువంటి చిత్రాన్ని మనం సాధారణంగా పూజిస్తూ ఉంటాం. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే ఆ లక్ష్మీదేవి కొలువై కూర్చున్నటువంటి ఆ పద్మం ఉన్నది ఒక నీటిలో అనే విషయాన్ని మనం గమనించాలి. అంటే మన పెద్దలు ఏం చెప్తున్నారు? సంపదకు మూలం నీరు అని చెప్పకనే చెప్పారు. అందుకనే ఈ విషయం మరింత స్పష్టంగా మనకు తెలియజెప్పడానికి మనందరం కూడా జీవితంలో ఒకసారైనా వెళ్ళి చూసి వచ్చేటటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు తన పేరుకు ముందు శ్రీ అనేటటువంటి ఆ లక్ష్మీదేవిని జత చేసుకొని ఆవిడ్ని గుండెల్లో నింపుకొని మనకి ఏం సందేశం అందిస్తున్నాడంటే నిత్యము నీటి మీద ధ్యాస ఉండాలి. ఎందుకంటే ఆ నీరు ఉన్నప్పుడే ఈ లక్ష్మీదేవి ఉంటుంది. ఆ నీటిని పదిలంగా చూసుకోవాలి గుండెల్లో పెట్టి అని ఆయన ఒక సందేశాన్ని మనకి అందిస్తున్నాడని మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే ఆ పరమేశ్వరుడు ఏకంగా గంగా అనేటటువంటి పేరిట నీటిని నిత్యము నెత్తిన పెట్టుకొని దాని విలువను తెలుసుకోమని చెప్తూ తిరుగుతుంటాడు. ఒకవేళ ఆ నీటిని గనక జాగ్రత్తగా కాపాడుకోకపోయినటువంటి పరిస్థితుల్లో లెక్కాపత్రం లేకుండా వాడేసినట్లయితే చివరికి చేతికి భిక్షాపాత్ర వస్తుందని హెచ్చరిస్తున్నాడా అన్నంతగా ఈ యొక్క దైవ పటాలు లేకపోతే దేవతామూర్తుల ద్వారా మన పెద్దలు మనకు అందించేటటువంటి ఆనాటి నేటి రేపటి నీటి సత్యాలని మనం గ్రహించుకోవాలి. మరి ఇప్పుడు చెప్పండి, లెక్కాపత్రం అనేది కేవలం డబ్బుకేనా కావాల్సింది, లేకపోతే ఆ డబ్బుకి మూలమైనటువంటి నీటికి అవసరం లేదా అంటే ఖచ్చితంగా అవసరం ఉందని ఈ పాటికే మీకు అందరికీ అర్థమై ఉండాలి. అంతటి అమూల్యమైనటువంటి ఈ నీరు మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రకృతి మనకు మనకి వర్షం రూపేణా దీన్ని ప్రసాదిస్తుంది. డబ్బుకు వర్తించే ఆదా వ్యయం అనేటటువంటి సూత్రం కేవలం డబ్బుకే వర్తిస్తుందా, నీటి వర్తించదా అంటే లేదు, రెండింటికి వర్తిస్తుంది అని చెప్పాలి. ఇంకా గట్టిగా చెప్పాలంటే నీటికే ఎక్కువగా వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీరు ప్రాకృతిక ప్రసాదం, అదొక వనరు, వస్తువు మాత్రం ఎంత మాత్రం కాదు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచం చేసి తాగినట్లుగా నీటిని కూడా పలచం చేసుకుని వాడుకుందామా అంటే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. పోనీ జనం ఎక్కువయ్యారు, ఇంకొంత ఎక్కువ తయారీ చేద్దాం లేదా ఉత్పత్తి చేద్దాం అని అనుకునేటట్లయితే అది ఉత్పత్తి చేసేటటువంటి వస్తువు కాదు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంత పెద్ద ప్రాజెక్టును నిర్మించినా సరే. అందుకే దానిని ప్రకృతి ప్రసాదం అన్నారు. తిరుమలలో కూడా మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే దీనిని జలప్రసాదం అని చెప్పి వ్యవహరిస్తూ ఉంటారు. ప్రసాదం అంటే పవిత్రమైనది అని అర్థం, అమూల్యమైనది అనేటటువంటి అర్థం. అందుకే ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి నీటిని కూడా జాగ్రత్తగా డబ్బులాగానే ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది, అంటే వినియోగించుకోవాల్సి ఉంటుంది.
అంతటి అమూల్యమైనటువంటి ఈ నీళ్లు మన నేల మీదకి ఎలా వస్తున్నాయి? నింగి నుండి వానచినుకుల రూపేణా జారి వాగులై సాగి ఏరులై పొంగి నదులుగా మారి నరుల చెంతకు చేరి నాగలి దున్నటం నేర్పి మనందరికీ నాగరికతలు కూర్చి మనకు భుక్తిని, భక్తిని, ముక్తిని అందిస్తూ చివరకు కడలిరాయని చెంతకు చేరతాయి. అంతేనా? దాంతోపాటు చెరువులు, దొరవులు, సరస్సులు కూడా నింపుతాయి. ఇవి చాలదేమో అన్నట్లుగా పుడమి గర్భంలో కూడా భూగర్భ జలంగా నిక్షిప్తమై కూర్చొని బావులు, బోరుల ద్వారా మనకి తిరిగి అందుబాటులోకి వస్తున్నాయి. అందుకే మనం నీటి లెక్కలు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. జలాక్షరాస్యతను ప్రతి ఒక్కరూ పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మన ప్రాంతంలో ఎంత వర్షం కురుస్తుందో తెలుసుకోవాలి. ఏ ఏ నదులున్నాయి, ఎన్ని నదులున్నాయి, ఎన్ని చెరువులున్నాయి, ఎంత నీరు ఆయా వనరుల్లో నిల్వ ఉంటుంది, ఎంత భూగర్భంలో నిక్షిప్తమై ఉంటుందో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా తెలుసుకొని వర్షాలు మనల్ని విడిచి వేరే లోకాలకు వెళ్ళిపోకుండా వనాలతోటి వాటికి రహదారులు నిర్మించి ఆ వానలను ప్రతి ఏటా కూడా మన ప్రాంతంలో నెలకు మూడు వానలు కురిసేలాగా స్వాగతించుకోవాలి. అలాగే ఆ వర్షపు నీరు ప్రవహించేటటువంటి నదులు, వాటి యొక్క చరిత్ర, వాటి ప్రాముఖ్యత, వాటి గొప్పతనం, వాటితో మనకున్నటువంటి అనుసంధానం, అవి మనకి కలిగించేటటువంటి ప్రయోజనాలు అన్నీ కూడా తెలుసుకొని కేవలం పుష్కరాలప్పుడు మాత్రమే అవసరం ఉంది. పెద్ద నదుల్లో ఉన్నటువంటి ఇసుక పొరలు అవి కేవలం ఇసుక పొరలని కాకుండా వాటిని ఒక రక్షా కవచాలు అని చెప్పి తెలుసుకొని వాటిని కూడా నీటితో నింపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే చెరువులు మనం చూసినట్లయితే ప్రతి గ్రామంలో కూడా ఒక చెరువు ఉంటుంది. అదే దృష్టి మార్చుకున్నట్లయితే ప్రతి చెరువు దగ్గర ఒక గ్రామం ఉంటుంది. కానీ ఈనాడు ఎలా తయారయ్యాయంటే చెరువులు కాఫీ తాగేటటువంటి కప్పు సాసర్ల సాసర్ ఎలా ఉంటుందో ఆ సాసర్లాగా తయారైనటువంటి పరిస్థితి. సో అటువంటి చెరువుల్లో నిండిపోయినటువంటి పూడికంతా కూడా తీసుకున్నట్లయితే ఆ చెరువులు ఎప్పుడు కూడా తెప్పలుగా చెరువు నిండి కళకళలాడుతూ ఉండేలాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే ప్రతి ఇంటిలో ఉన్నటువంటి బావిని బాగు చేసుకోవాలి. ప్రతి బోరుని ఒక జలదేవతగా భావించాలి. ఆ బావి నుండి కానీ బోరు నుండి కానీ ఎంత నీటిని తోడుకుంటున్నాం అనేది కూడా తెలుసుకొని వాడుకున్నట్లయితే మనకు ఒక లెక్కాపత్రం అనేది ఏర్పడుతుంది. అలాగే ఏ అవసరానికి ఎంత నీరు అవసరమో, ఏ పంటకి ఎంత నీరు పెట్టాలో, ఏ ఫ్యాక్టరీకి ఎన్ని నీళ్లు కావాలో కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరంతో పాటు ఎన్ని నీళ్లు వాడుతున్నారో కూడా తెలుసుకోవాలి. అప్పుడే అవసరమైన దానికన్నా మనం ఎక్కువ వాడుతున్నామా, లేకపోతే తక్కువ వాడుతున్నామా, లేకపోతే సరిపడినంత వాడుతున్నామా తెలుసుకున్నప్పుడు నీటి వినియోగంలో మనం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా అధికంగా వినియోగిస్తున్నా, దుర్వినియోగం చేసుకుంటున్నా కూడా దానిని నియంత్రించుకోవచ్చు. ఇప్పుడు మన రాష్ట్రంలో కురిసేటటువంటి వర్షం, అవి ప్రవహించేటటువంటి నదులు, నిల్వ ఉండేటటువంటి చెరువులు, భూగర్భ జలం, ఆ భూగర్భ జలాన్ని తోడటానికి ఉపయోగపడేటటువంటి బావులు, బోర్లు యొక్క లెక్కల గురించి ఒకసారి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో సగటున తొమ్మిది వందల అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షం పడుతుంది. శ్రీకాకుళం నుంచి అనంతపురం జిల్లా వరకు ఇది మారుతూ ఉన్నప్పటికీ సగటున ఇంత వర్షం పడుతుంది. అంటే దాదాపుగా వెయ్యి మిల్లీమీటర్లు, అంటే ఒక మీటరు లోతున మనకి సంవత్సరం పొడుగుతా ఉన్న వర్షాన్ని చూస్తే ఒక ప్రాంతంలో వెయ్యి మిల్లీమీటర్లు అంటే ఒక మీటర్ లోతున వర్షం పడుతున్నట్టు లెక్క. సింపుల్గా చెప్పాలంటే ఒక ముప్పై అడుగులు ఇంటూ ముప్పై అడుగులు వెడల్పున్న ఒక డాబా మీద పది మీటర్లు ఇంటూ పది మీటర్లు ఒక సంవత్సరం మొత్తం మీద కురిసేటటువంటి వర్షం లెక్క కట్టుకుంటే ఒక లక్ష లీటర్లు ఆ చిన్న డాబా మీద కురుస్తుంది. ఆ లెక్క ప్రకారం మన రాష్ట్రంలో ఒక లక్ష అరవై ఆరు వేల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఇక ఎన్ని లక్షల లీటర్లు వర్షం కురుస్తుందో మనం గమనించుకోవచ్చు. అలా కురిసినటువంటి నీరు అనేక నదులు, వాగులు, వంకల ద్వారా ప్రవహిస్తూ సముద్రాన్ని చేరుతూ ఉంటుంది. ఈ ప్రక్రియలో కొంత చెరువుల్లో, దొరువుల్లో నిండుతుంది, కొంత భూగర్భ జలంలో నిండి మనకి బావులు, బోరుల ద్వారా వాడుకోవటానికి అందుబాటులోకి వస్తుంది. ఇలా వర్షం రూపేణా కురిసిన నీరు దిగువకు వెళ్ళటానికి మన రాష్ట్రంలో సుమారుగా పదకొండు వందల నలభై రెండు నీటి ప్రవాహాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి చివరకు నలభై పెద్దవి లేదా చిన్న నదులుగా మారి మనకి అక్కడికి వస్తున్నాయి. వీటి మీద మనం సుమారుగా నూట ఇరవై ప్రాజెక్టులను కట్టుకొని వేలాది ఎకరాల్లో మనం పంటలు పండించుకుంటూ ఉన్నాం. ఇవే కాకుండా మన రాష్ట్రంలో నలభై వేల ఎనిమిది వందల పదిహేడు చెరువులున్నాయి. ఇవన్నీ నిండి మనకి సాగునీటిని అందిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన రాష్ట్రంలో భూగర్భంలో సుమారుగా ఏడు వందల నలభై ఎనిమిది చిన్న చిన్న భూగర్భ జలాశయాలు ఉన్నాయి. వాటిల్లో నిక్షిప్తమైనటువంటి భూగర్భ జలాన్ని తోడుకోవటానికి వ్యవసాయపరంగా పద్దెనిమిది లక్షల బోర్లు మన రాష్ట్రంలో రైతులు నిర్మించుకున్నారు. ఇవే కాకుండా ప్రతి ఇంటిలోనూ వాడుకోవటానికి ఒక బావో లేదో బోరో ప్రతి ఒక్కరు దాదాపు నిర్మించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలా కాకుండా కాస్త సొమ్ము కలిగినటువంటి వాళ్ళు వీటితో పాటు నీటి డాబా మీద ఒక నీళ్ల ట్యాంకు కట్టుకుంటున్నారు. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం వారు ఇప్పుడు ప్రత్యేకంగా జలజీవన్ మిషన్ అనే ఒక ప్రోగ్రాం టేకప్ చేసి ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా మంచినీటిని అందించాలి అనేటువంటి పథకాన్ని తీసుకుంది. ఇప్పటికి భారతదేశంలో ఇరవై కోట్ల హౌసెస్ ఉన్నట్లయితే ఇప్పటికీ పద్నాలుగు కోట్ల ఇళ్లకు ఈ ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇస్తా ఉంది, ఇచ్చేసింది ఆల్రెడీ. ఈ సంవత్సరాంతానికల్లా దానిని పూర్తి చేయాలనేటువంటి దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇలా మనకి అందుబాటులోకి వచ్చేటటువంటి ఈ నీటిని ఉచితంగా వస్తుందని ఎంత వాడుకున్నా ఎంత తోడుకున్నా ఏమి కాదులే అని చెప్పని మనం వాడుకున్నట్లయితే అనేక విధాలుగా మనం ఈ నీటిని దుర్వినియోగం చేయటము లేకపోతే అధికంగా వినియోగించుకోవటము జరుగుతుంది. అలా కాకుండా మనం ఎక్కడెక్కడ ఎన్ని నీళ్లు వాడుకోవాలి, కానీ మనం ఎక్కడ ఎంత వాడుతున్నాము, ఎంత వృధా చేస్తున్నాము అనేటటువంటిది కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. అలా చూసినట్లయితే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ ఎక్కువగా వృధా అయ్యేటట్లయితే దానిని కొంతవరకు నియంత్రించుకొని పొదుపు చేసుకునే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఉదయం నిద్ర లేచిన తర్వాత మనం బ్రష్ చేసుకోవడానికి ఒక మగ్గు నీళ్లు పట్టుకుని చేసుకుంటే ఆ మగ్గు నీళ్లతో అయ్యేటటువంటి పనికి మనం ట్యాప్ తిప్పి కనుక చేసుకున్నట్లయితే సుమారు నలభై ఐదు లీటర్లు వృధా అవుతాయి. అలాగే షేవింగ్ చేసుకోవటానికి నలభై ఎనిమిది లీటర్లు మనం వృధా చేస్తుంటాం. భోంచేసిన తర్వాత చేతులు కడిగినట్లయితే ట్యాప్ తిప్పి దాదాపుగా ఒక పద్దెనిమిది లీటర్లు ఖర్చు అయ్యే పరిస్థితి. ఒక బకెట్ పట్టుకొని స్నానం చేసినట్లయితే ఇరవై లీటర్లతో అయ్యేటటువంటి స్నానం షవర్ ఉపయోగించి కనుక చేసినట్లయితే ఎనభై లీటర్లు వృధా అవుతాయి. అలా కాకుండా అలాగే అంట్లు తిప్పటానికి మనకి మామూలుగా ఒక రెండు బకెట్లు సరిపోతుంది. కానీ మనం పైపు తిప్పి కనుక అంట్లు తోమటం మొదలు పెడితే నూట యాభై నుంచి మూడు వందల లీటర్లు. మొక్కలకు నీళ్లు మగ్గుతో పట్టుకుని పోసుకునేటట్లయితే కొంత తక్కువ నీరు అయిపోతుంది. కానీ ట్యాప్ తిప్పి గనక మనం నీళ్లు పెట్టినట్లయితే దాదాపు నూట ఇరవై ఐదు లీటర్లు వృధా అవుతుంది. ఒక కారు కడగటానికి ఒకటి రెండు బకెట్లు సరిపోయేటటువంటిది ట్యూబ్ ద్వారా పెట్టినట్లయితే ఒక నాలుగు వందల లీటర్లు మనకి వృధా అయిపోతుంది. ఇలాగా మనం నిత్యము చేసేటటువంటి పనుల్లో అనేక నీళ్లు వృధా చేస్తుంటాం. ఇళ్లలో సాధారణంగా ట్యాప్స్ లీక్ అవుతూ ఉంటాయి. ఆ ఏముందిలే నీళ్ళు లీక్ అవటమే కదా, బొట్టు బొట్టేగా పడిపోతుందని అనుకుంటాం. కానీ ఒక సెకండ్కి ఒక్క చొక్క చొప్పున లీక్ అయితే దాన్ని మనం సకాలంలో అరికట్టుకోకపోయినట్లయితే ఒక్క రోజులో దాదాపు ఇరవై ఏడు లీటర్ల నీరు వృధా అయిపోతుంటుంది. ఈ విధంగా మనం ఒక రోజులో మనం చేసేటటువంటి పనుల్లో సగటున ఒక కుటుంబంలో ఆరు వందల లీటర్లు వృధా అవుతాయని చెప్పని నిపుణుల యొక్క అంచనా. అలాగే మనం బియ్యం కడిగినప్పుడు, కూరగాయలు కడిగినప్పుడు ఆ నీటిని మొక్కలు లాంటి వాటికి పోయకుండా సింపుల్గా బయట బారబోస్తూ ఉంటాం. అలాగే వర్షం రూపేణా కురిసినటువంటి వేలాది లీటర్ల నీటిని మనం ఎక్కడ ఇంకుడు గుంతలు లాంటిది కూడా తవ్వుకోకుండా బయటకు విడిచిపెట్టడం వలన స్వచ్ఛమైనటువంటి వర్షపు నీరంతా కూడా మనం డ్రైనేజీ పాలు చేస్తూ ఉంటాం. ఇలాగా చేయకుండా ప్రతి ఇంటిలో గనక మనం ఒక రీఛార్జ్ గుంత లాంటిది నిర్మించుకున్నట్లయితే కొన్ని వందలాది లీటర్ల నీటిని మనం భూగర్భంలో నిక్షిప్తం చేసుకుని భవిష్యత్తులో అవసరమైనప్పుడు వినియోగించుకునే దానికి ఉపయోగపడుతుంది. మనం ఒక ఉదాహరణ చూడాలంటే రైలు ప్రయాణంలో ఎప్పుడైనా సరే మనం ఒక వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు పాతిక రూపాయలు ఇచ్చి కొనుక్కున్నప్పుడు దిగేటప్పుడు కొంత నీరు అందులో మిగిలితే దాహం లేకపోయినా సరే ఆ నీటిని పారేయకుండా శుభ్రంగా తాగేస్తాం. ఎందుకు? అందులో ఉన్నటువంటి ప్రతి బొట్టులోనూ మనకు ఒక రూపాయి కనిపిస్తుంది, డబ్బు పెట్టి కొన్నాం కాబట్టి. మరి ఇంట్లో ఊరికే వచ్చింది, ప్రభుత్వం సరఫరా చేస్తుంది, లేకపోతే ఇంకెక్కడి నుంచో వస్తుంది అని చెప్పి మనం వందలాది లీటర్లు వేస్ట్ చేస్తుంటాం. కాబట్టి కొన మనం ఎలా అయితే ప్రతిదీ రూపాయి రూపాయి లెక్క పెట్టుకొని మనం వినియోగించుకుంటూ ఉంటామో నీటిని కూడా ప్రతి బొట్టు బొట్టు గనక మనం ఎంచుకొని లెక్క పెట్టుకొని వాడుకున్నట్లయితే మన అందరి భవిష్యత్తు బాగుంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నీటిని కూడా డబ్బులాగానే జాగ్రత్తగా వినియోగించుకుంటారని చెప్పని ఆశిస్తూ, అలా జరిగిన నాడే ప్రతి ఒక్కరి బ్రతుకు కూడా బంగారుమయం అవుతుందని ఆశిస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నీటి ఖర్చు డబ్బు ఖర్చు లాంటిదే. ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా శ్రీ ఏ వరప్రసాదరావు గారి ప్రసంగం.